Madanapalle సబ్‌కలెక్టర్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం కుట్ర వెనుక మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పాత్ర ఉన్నట్లు ప్రభుత్వం ఆరోపిస్తుంది. ఆయనకు సంబంధించిన కీలకమైన భూదస్త్రాలు మాయం చేసేందుకే ఈ దుశ్చర్యకు పాల్పడ్డారని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని మండిపడ్డారు. పెద్దిరెడ్డి భార్య భూమార్పిడి కోసం దరఖాస్తు చేశారని, ఇప్పుడు ఈ పత్రాలు బయటపడతాయన్న భయంతోనే కార్యాలయం తగులబెట్టించారన్నారు.
మదనపల్లి సబ్‌కలెక్టర్ కార్యాలయం దహనం కేసులో వేళ్లన్నీ మాజీ మంత్రి, వైసీపీ సీనియర్ నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైపే చూపుతున్నాయని ప్రభుత్వం ఆరోపించింది. పెద్దిరెడ్డి భార్య స్వర్ణలత భూమార్పిడి కోసం దరఖాస్తు చేసుకున్నారని, తొమ్మిది వందల ఎనభై ఆరు ఎకరాల ఎసైన్డ్ భూముల్ని నిబంధనలకు విరుద్ధంగా భూమార్పిడి ప్రక్రియ చేపట్టారని విచారణలో వెల్లడైనట్లు మంత్రి అనగాని సత్యప్రసాద్ వివరించారు. భూమార్పిడి కోసం పెద్దిరెడ్డి సతీమణి, బినామీలు చేసుకున్న దరఖాస్తులు తప్పించడానికే ఈ అగ్ని ప్రమాదం డ్రామా ఆడారన్నారు. ఎసైన్డ్ భూముల మార్పిడి విషయంపై రెవెన్యూ అధికారుల్ని స్థానిక ఎమ్మెల్యే నిలదీయడంతో తాము దొరికిపోతామని తెలిసే ఈ పనికి పాల్పడి ఉంటారని తెలుస్తోంది. సబ్‌కలెక్టర్ కార్యాలయంలో మంటల వెనుక పెద్దిరెడ్డి హస్తం ఉండే అవకాశాలు ఉన్నాయని ప్రభుత్వం భావిస్తోంది. ఈ ఘటనలో ఎవరి పాత్ర ఉన్నా ఉపేక్షించేది లేదని హెచ్చరించింది.
గతంలో దోచుకున్న ల్యాండ్ అన్ని కూడా క్లియర్ చేసుకునే విధంగా ఏదైతే తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలు పుంగనూరులో అవ్వచ్చు, మదనపల్లిలో కూడా దాదాపుగా వెయ్యి కోట్ల రూపాయల ఆస్తులన్నీ కూడా దోచుకునే విధంగా చుక్కల భూములు అవ్వచ్చు, డీకేటీ పట్టాలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా ప్రణాళికాబద్ధంగా చేసుకున్నటువంటి పరిస్థితి చాలామందికి తెలిసిందే. జూలై నెలలో కూడా వీళ్ళు ల్యాండ్ కన్వర్షన్లు కానీ పెద్దిరెడ్డి పేరు మీద ఉండొచ్చు, వారి శ్రీమతి గారి పేరు మీద, స్వర్ణలత గారి పేరు మీద ఉండొచ్చు. ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నప్పుడు తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాల గురించి అయితే మనం చెప్పాం. వాళ్ళ అనుయాయుల పేరు మీద అందరి మీద కూడా అబాలిషన్ యాక్ట్ ఇంప్లిమెంట్ చేసి ఏదైతే పాత పత్రాలను చూపించి తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలు దోచుకునే పరిస్థితి. వీటి మీద మా ఎమ్మెల్యే రేస్ చేసినప్పుడు ఇవన్నీ కూడా డాక్యుమెంట్లన్నీ కూడా దగ్ధమయ్యే విధంగా ఆర్డీఓ ఉన్నటువంటి హరిప్రసాద్ గారి యొక్క ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది. అందరూ కూడా అందరినీ కూడా చేస్తూ ఉన్నారు. గౌతమ్ ఉన్నాడు, ఇంకో వీఆర్ఏ ఉన్నారు, అందరికీ అందరినీ కూడా ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. కొత్త అధికారి వస్తున్నారు కాబట్టి దాని ముందే ఇవన్నీ మాయం చేయాలని చెప్పేసి గతంలో వాళ్ళ చేతి కింద పనిచేసినటువంటి వాళ్ళు మోచేతి నీళ్ళు తాగినటువంటి ఆ వ్యక్తులు ఉన్నారు కాబట్టి అక్కడ వాళ్ళు చేసినటువంటి ఇది తప్పకుండా వాళ్ళందరూ కూడా శిక్షార్హులు.
ఇటీవల పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించిన దస్త్రాలే మాయమవుతూ వస్తున్నట్లు ప్రభుత్వం భావిస్తోంది. ఇటీవలే కాలుష్య నియంత్రణ మండలిలో దస్త్రాలు దహనం చేయడం, ఇప్పుడు ఈ దస్త్రాలు కాలిపోవడం చూస్తే అనుమానాలకు బలం చేకూరుతోందని చెబుతోంది. మదనపల్లి జాతీయ రహదారి విస్తరణ కోసం ప్రభుత్వం సేకరించిన భూముల్లో పెద్దిరెడ్డి సతీమణి భూములు కూడా ఉన్నాయి. భూసేకరణ నోటిఫికేషన్లో స్వర్ణలత పేరు సూచిస్తూ పరిహారం చెల్లించినట్లు వీటిని డీకేటీ భూములుగా పేర్కొన్నారు. మదనపల్లె పరిసరాల్లో పెద్దిరెడ్డి భార్య పేరిట భూములెలా వచ్చాయన్న అంశంపైన విచారణ సాగుతోంది. డీకేటీ పట్టా తీసుకుని తరువాత కొనుగోలు పేరిట మార్పిడి జరిగినట్లుగా అనుమానిస్తున్నారు.
కీలకమైన దస్త్రాల్ని దుండగులు కాల్చేసినా వాటి మూలాలు వెతికి పట్టుకునేందుకు ఐదు బృందాల్ని ప్రభుత్వం నియమించింది. తహసీల్దార్ కార్యాలయాల నుంచి కొన్నాళ్లుగా దశల వారీగా ఈ దస్త్రాలు సబ్ కలెక్టర్ కార్యాలయానికి చేరాయి. అయినప్పటికీ ఆయా ఫైళ్ల మూలాలు అక్కడ కూడా ఉండనున్నాయి. పదకొండు మండలాల పరిధిలో రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నాలుగు నుంచి పంపిన దస్త్రాల మూలపత్రాల్ని ఈ ఐదు బృందాలు వెతికి బయటకు తీయనున్నాయి.